Hi friends, welcome to our channel my way thinks. ఈరోజు బ్లాగ్ ఏంటంటే ఈరోజు వినాయకుడు nimajjanam. సో ఈరోజు nimajjanam కాబట్టి మనం వినాయకుడికి అయితే పులిహోర అయితే చేసుకోవాలి. ఇంకా మనకు చాలా పనులు ఉన్నాయి. పులిహోర చేసేది అయితే తిరుపతి అన్న, నిన్న అన్నదానానికి మనకు వంటలు చేసింది అయితే తిరుపతి అన్న. ఇప్పుడు పులిహోరకు పులిహోర చేసేది కూడా తిరుపతి అన్న. అన్న ఒకసారి హాయ్ చెప్పన్న. ఆ అన్న నిన్న అన్నదానం చేసింది అన్ననే. ఆ వంటలు మాత్రం సూపర్.
అన్నదానం చేసిండు
మనకు ప్రతి ఇయర్కి అయితే పులిహోర అన్న మాత్రం అన్న అవుతాడు. సో ఈసారి కూడా మనకు అన్న చేస్తాను కాబట్టి కొంచెం మీకు చేసే చేసినప్పుడైతే కొంచెం చూపెడతా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు తిరుపతి అన్న, ఇప్పుడు ఈ పులిహోరకు స్పాన్సర్ తిరుపతి అన్న, ఇక్కడ పులిహోర చేసేది కూడా తిరుపతి అన్న.
తిరుపతి అన్నే.
ఇయర్ అట్లా మాకు కొంచెం కలిసి వచ్చింది. పోతే ఇప్పుడైతే అన్న నూనె అయితే పోసుకున్నాడు.
టోటల్ చేసుకునేది ఎన్ని కిలోలు మరి?
అన్న ఇదని కాదు అన్న, ఆల్ వంటకాలు అన్ని అన్ని రకాల వంటకాలు చేస్తాడు.
అన్ని ఏదైనా పెళ్ళికి అన్నిటి
మ్యారేజ్ కానీ ప్రతి ఒక్క ఫంక్షన్ అన్నిటికీ అన్న పెద్ద పెద్ద వంటలు చేస్తాడు, ఫంక్షన్ హాల్ చేస్తాడు. యాక్చువల్లీ చెప్పాలంటే అన్న సీజన్ వచ్చిందంటే అన్న కంటికి కనబడాడు.
అందుకే అన్న ఆల్రెడీ ఇప్పుడు వేరే కాడ చేసే మన దగ్గరికి వచ్చిండు అయితే ఇప్పుడు.
వేరే కాడ చేసి ఇప్పుడు మన దగ్గరికి వచ్చిండు. టేస్ట్ మాత్రం మస్తు అంటే మస్తు ఉంటుంది ఫ్రెండ్స్, చాలా బాగా చేస్తాడు అన్న. నూనె అయితే కాగుతుంది.
ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇగో ఇక్కడ అది పులిహోరకు సంబంధించి ఇగో ఇక్కడ బియ్యం వాష్ చేస్తారు.
అంటే బియ్యం అయితే ఫస్ట్ కడుక్కోవాలి కదా, సో బియ్యం అయితే కడుగుతున్నాం. కడిగిన నీళ్ళు అయితే ఒకసారి వంచాలి. సో మీరు ఇతను తెలిసే ఉంటారు, ఇతను my way thinks actor Veeraswamy.
మీకు తెలిసే ఉంటది actor Veeraswamy.
So మన వీడియోలో వైట్ అని పెట్టుకుంటున్నాం. ఇంకా చెప్పాలంటే ఆల్మోస్ట్ ఇన్స్టాలో మీరు చూసే ఉంటారు, it's public figure Veeraswamy. It's Nagaraj ఈయన తెలిసే ఉంటారు, ఈయన ఒక public ఫిగర్ నాగరాజ్.
Hi friends, Nagaraj.
ఇన్స్టాలో ఇన్స్టాగ్రామ్ లో my way thinks అని కొట్టారు, మిలియన్ల వ్యూస్ ఉంటుంది ఇతన్ని.
మనది మొత్తం ఒకసారి టోటల్ ఒకసారి ఇది చూపించరా, ప్లేస్ చూపించు అట్లా. అయ్యో
అన్న అయితే ఇప్పుడు శనగపప్పు అయితే పోసుకున్నాడు.
ఫస్ట్ ఫస్ట్ మనకు
సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం అన్న పల్లీలు అయితే వేసుకుంటాడు. మళ్ళీ సెకండ్ సార్ ఒకసారి చూపెట్టు. పల్లీలు అయితే వేపుకుంటాడు అన్న, మళ్ళా పాల పల్లీలు కోరిస్తాను.
అయ్యో ప్రసాదం తీసుకోరా దేవుంది.
Thank you మామ.
అంటే మన ఊర్లో పెట్టింది కాదు ఇది.
అమ్మో గీ పంట కింద పడేది కాదురా, పరిచయం ఉంటుంది దీంతో.
ఎందుకురా?
ఫ్రెండ్స్ అన్న అయితే ఇప్పుడు కళ్యాణకి అయితే తీసుకురమ్మంటాను. కళ్యాణకి అయితే మనకు జనరల్గా ఇట్లా చెట్టు ఉన్న కొనాల్సిన అవసరం లేదు. ఇక మా ఫ్రెండ్ గారి ఇక్కడ చెట్టు ఉన్నది కాబట్టి దీన్నే తెంపుతున్నాం.
మనం కొనుకొచ్చుకునే అవసరం లేదు. ఇప్పుడైతే కళ్ళెమ్మకైతే సూపర్ తెంపుడే.
బాగా
ఇంకేం చేయాలి?
అది మింగురా. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మినపప్పు అయితే గోలించుకుంటున్నాం. ఒకసారి చూపెట్టరు ప్రవీణ్.
అవును
పల్లీలు అయిపోయినాయి, మినపప్పు అయితే గోలించుకుంటాను.
పోలీసుకున్నా. తర్వాత ఈ పల్లీలలో ఇప్పుడు పసుపు ఎందుకది తిరుపతి?
ఆ తర్వాత
ఈ పల్లీలలో పసుపు వేయదు
కొంచెం అయితే అన్న పసుపు అయితే చల్లమన్నాడు, కొంచెం చల్లేండు, మరి అది ఎందుకో తెలియదు.
ఎందుకు? అది పసుపు అంటే కలర్ రానిక
కలర్ బాగుంటుంది.
అంటే చూసేదానికి మంచిగా కనబడుతుంది.
ఆహా,
ఇంకో టేస్ట్ కూడా బాగుంటది. మళ్ళీ ఆవాలు అయితే మళ్ళీ పోసుకోవడం ఒకసారి చూపెట్టరాటు.
వేసుకున్నాం
మళ్ళీ ఆవాలు అయితే మళ్ళీ అన్న ఏంపుతాడు చూద్దాం. మళ్ళీ నెక్స్ట్ టైం చేస్తారు చూద్దాం ఒకసారి.
అన్న. ఆ వాళ్ళు
కళ్యామాకైతే తీసుకొద్దాం ఇప్పుడు.
గోలిచ్చినాక
అరే అరే ఎవరే పాట దూరం ఉండరు, ఎవరే పాట దూరం ఉండరు.
లేట్ అవుతుంది ఇప్పుడు.
మరి పడదా, పరపరా అంటది. అగ్గో ఫ్రెండ్స్ ఇప్పుడైతే పులిహోర పులుసు అయితే పెట్టిండు అన్న, ఒకసారి చూపెట్టరా. పులిహోర పులుసు పెట్టిండు, తర్వాత మిరపకాయలు అయితే ఆ గోలించుకున్నాడు. నెక్స్ట్ వచ్చేసి ఆ పచ్చిమిర్చి కూడా గోలించుకున్నాడు.
పచ్చిమిరపకాయలు
ఇంకా పోతే అన్న అయితే ఇప్పుడు రైస్ అయితే అయిపోయింది అన్న. నెక్స్ట్ ఒకసారి అడుగు అన్న, ఇప్పుడు పులిహోర అయితే మనం ఇట్లా అదేంటిది చాప వేసుకొని మళ్ళీ దాని నుంచి వెళ్ళి క్లాత్ వేసుకొని ఆ పులిహోర అయితే కలుపుకోవాలి. కొంచెం చల్లార్చుకుంటే అట్లా కలుపుకున్న తర్వాత సో కలుపుకోవడం కోసం ఇక్కడ మనం ఆల్రెడీ అయితే ఇక్కడ ఏర్పాటు చేసిన ఒకసారి చూపెట్టరా ప్రవీణ్. ఇంత ముందుకే లుంగి తీసుకొని వచ్చినాం, కొత్తది హండ్రెడ్ రూపీస్ పెట్టి తీసుకొని వచ్చినాం కలుపుకోవడానికి.
అది ఓన్లీ కలుపుకోవడానికే కదా మామ. తిరుపతి ఇవాళ నువ్వు ఇవాళ మన లేట్ అయింది కదా, మన కాడికి ఎన్ని చేసి వచ్చినావు?
వాళ్ళ మూడైనాయి. ఇక్కడ కింట, ఒక యాభై కిలోలు, ఒక నలభై కిలోలు, ఇక్కడ ఇరవై కిలోలు, ఇది ఇరవై కిలోలు,
ఇక్కడ ఇరవై కిలోలా? మొత్తం అంత టోటల్ కలిపి ఒక రెండు క్వింటాల దాకా చేసినావా?
రెండు క్వింటాలు దాకా చేసిన వాళ్ళ. ఇవాళ అంటే నిన్న పులుసు పెట్టుకున్నాం, నిన్న పులుసు పోపు గింజలు అన్ని పెట్టుకుని వస్తే ఇట్లా తొందరగా అందవలసి వచ్చింది. లేకపోతే ఇంకా మస్తు లేట్ అవు, ఎక్కడ ఎక్కడ ఇబ్బంది అవుతుంది.
ఇక ఇదే మనకు లాస్ట్ వంటనికి ఇంకెక్కడ ఉన్నది అయ్యా.
ఇది లాస్ట్ ఇక ఉన్నాయి కానీ ఇక రేపు అది
తిరుపతి అనేది నెక్స్ట్ మన nimajjanam కోసం మనదే ట్రాక్టర్. అన్నదానం చేసినప్పుడు కూడా అన్నయ్య మొత్తం టోటల్ మనకు అన్నయ్య ఇక. అవును,
దేవుని దయా ఉన్నది కాబట్టి అన్ని చేస్తాను అట్లా.
అన్ని చేయగలుగుతున్నావు.
దేవుడే మనకు అన్ని ఇచ్చినప్పుడు దేవుడు పెడితే మంచిదే కదా.
రైస్ అయితే వేసుకుంటున్నాం ఇప్పుడు.
రైస్ లో పులుసు కలపాలా?
ఆ చింతపులుసు కలుపుకోవాలి. మిడిల్లో గడ్డలో ఉంటే దాన్ని కొంచెం పుల్లలో అట్లా పిసకాలన్నట్టు.
అవును.
మహారాజు గడ్డ ఉందా? ఈ గడ్డను ఇట్లా గడ్డను బాగా మెత్తగా అవుతుంది చిన్న అట్లా అట్లా.
ఇంతేనా?
పసుపు నీళ్ళ, పసుపు నూనె.
పసుపు నూనె,
Okay okay.
ఇది
పోపు గింజలు.
పోపు గింజలు అయితే వేసిండు అన్న ఇప్పుడైతే. ఎందుకంటే ఈ పోపు గింజలు అప్పుడు మనం ఫస్ట్ మీకు చూపెట్టావా, ఆ మన పల్లి ఉన్ను శనగపప్పు, ఇంకా మినపప్పు, తర్వాత కళ్యామాకు, మన ఎండుమిర్చి అయితే పోపు వేసారు.
అవును, శనగపప్పు, మినప మినపప్పు, ఎండుమిర్చి
అట్లనే పచ్చిమిర్చి కూడా కొంచెం గోలిచ్చిండు.
ఎంత
అవన్నీ అయితే ఇప్పుడు వేసుకున్నాం. వేసుకునే అంతా ఇప్పుడు మిక్స్ కొట్టుకోవాలి, అంటే కలుపుకోవాలి.
ఈ
కలుపుకున్న తర్వాత కొంచెం చింతపండు వేసే టైం కూడా వస్తుంది. చింతపండు వేసే టైంలో మనం చూపెట్టి ఒకసారి.
అందరికి
గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కే.
హలో కొబ్బరికాయ కొ- కొడతావా? బట్ట తీసుకొస్తా. కొడతావా కొబ్బరికాయ? నేనే కొట్టానా? సరే మొక్కు. మొక్కినా ఈ బాల నేను కొడతా. బాల మొక్కున్నావు కదా, ఆ, కొడతాను మరి ఇక.
నువ్వు కొట్టా, అది బండ మీద కొట్టేసి ఇక.
సో ఫ్రెండ్స్ బాల అయితే ఇప్పుడు జ్వరం వచ్చి బాగా సిక్ అయింది. అందుకే ఇప్పుడు దేవుడి ఆశీస్సులు ఉన్నారు కాబట్టి బాల ఎప్పుడైతే మొక్కుకున్నది.
ఆ ఇటు కనబడేది ఇగో ఈ పూలది కట్టుకున్నది మా అత్తమ్మ, ఇగో ఇటు దిక్కున్నది మా అక్క.
అలా
ఆ, ఉండురా చెప్తానండి నేను ఇక్కడ.
తీసుకో బాల.
ఆ, ఆ, సరే.
ఉమ్, సరే పోయి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం పులిహోర అయితే మొత్తం కలుపుకుని కూడా అయిపోయింది. మన వాళ్ళు ప్యాకింగ్ కూడా చేస్తారు. సరే అది కూడా చూపెడతా ఫ్రెండ్స్. ట్రాక్టర్ వచ్చిన తర్వాత దేవుని తీసుకొని మనం పెట్టుకొని కొంచెం డెకరేషన్ టైప్ చేసుకొని మనం నిమజ్జనానికి వెళ్ళిపోవడమే. సో ఫ్రెండ్స్ కొంచెం కొంచెం టైం పడుతుంది.
అక్క చెప్పింది.
అరే
నీకు ఆగదు అది. తిరుగుతది కావచ్చు.
కొంచెం రాని రాము, మరి వీళ్ళు దేవుడు అన్నదా?
కాదురా. చాలా.